జై శ్రీమన్నారాయణ. తిరుపులియూర్లోని ఉత్తమ నాయికా వైభవం పునఃప్రారంభం. ఈ క్షేత్రంలో సప్తర్షులు శ్రీమన్నారాయణుడే పరదేవత అని నిర్ణయించడం చేత స్వామి మిక్కులే సంతుష్టుడై మాయప్పిరాన్ రూపంతో వారికి సేవని అనుగ్రహించాడు అని ఐతిహ్యం. నమ్మాళ్వార్లే కాకుండా తిరుమంగయ్యాళ్వార్లను సిరియ తిరుమడల్ ప్రబంధంలో నరయూర్ తిరుప్పులయూర్ అంటూ ఈ దివ్యదేశాన్ని కీర్తించారు. ఈ క్షేత్ర వైభవము తెంతిలత్తి పులదం పురైకొట్టనాట్టు తిరుப்புలియూర్ కరవార్ తడందోరుం తామరై కయ్యం తీనిగై నిన్నలరவும் పూవార్ నిగళ్సూళ్ అంటూ అవి తిరుపులియూర్ మొదలగు పాసురాలలో ఆళ్వార్లు కీర్తించారు. అవగాహిత్తారే అనన్యార్హమాక్కుం నాయిక లక్షణం వళం పుహుం మూరిలే కాట్టుమిడుం. అవగాహన చేసిన వారికి అనన్యార్హకంగా చేసే నాయక లక్షణం తిరుప్పులూరులో ప్రత్యక్షమవుతుంది అని ఆచార్య హృదయంలోని సూక్తి. ఇక్కడ స్వామి భక్తులను అనన్యార్హ శేషత్వరూప లక్షణము కలిగిన వారినిగా చేసే ఉత్తమ నాయక లక్షణములు కలిగిన వాడని ఈ సూక్తి తెలుపుతూ ఉంటుంది. ఇక దశక భావ సంగ్రహం. ఈ దశకంలోని పాశురముల యొక్క భావం ఓ క్రమంగా తెలుపబడుతూ ఉంది. మొదటిది, లక్ష్మీపతి అయిన స్వామి దివ్య అవయవాలతో చాలా సుందరంగా భోగ్యంగా వేంచేసి ఉంటారు. నల్లని మాణిక్య పర్వతమున అందమైన చెరువులో తామర పువ్వులు పూజినట్లుగా అతని వక్షస్థలం, అధరం, కన్నులు, కరములు, నాభి, పాదములు, పీతాంబరమును చాలా ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటాయి. ఇట్టి సౌందర్యము కలిగిన స్వామి కుట్టునాడులో గల తిరుప్పులయూరులో వెంచేసి ఉన్నారు. అతని నామములను తప్ప వేరు దేనిని నాయి నాయిక పలుకుటలేదు. అమ్మలారా, ఇందుకు నేనేమి చేయుదును అంటూ ఈ దశకంలో మొదటి పాసురంలో తెలియజేశారు.
రెండవ పాసురంలో తల్లులారా, అందమైన మేరుపర్వతంపై వ్యాపించు కాంతితో కూడిన సూర్యుడు, అతని చుట్టూ పలు విధాలుగా వెలిగే నక్షత్రాల వలె స్వామి కిరీటము, హారము, ఆభరణాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇట్టి స్వామి పొన్న చెట్లతో నిండిన తిరుప్పులియూరులో వేంచేసి ఉన్నారు. నాయిక ఆ ఊరిని తలచి ఎల్లప్పుడూ పొగుడుతూ ఉంది. నేనేమి చేయవలే? భగవానుడు అసురను అసురులను సంహరించునప్పుడు ప్రదర్శించిన పరాక్రమ సన్నివేశమెట్లో కదా. కెరటముచే మోదబడు సముద్రమున అగ్ని వ్యాపించి వెలుగుతున్నట్లుగా గొప్ప కిరణములు కలిగిన చక్రము, సుదర్శనము మొదలగు ఆయుధములు ధరించిన వాడై సర్వేశ్వరుడు యుద్ధములో రాక్షసులను సంహరించాడు. అట్టి భగవానుడు నిలిచియుండు దివ్యదేశము మిక్కిలి ప్రకాశించు సౌధములతో కూడి ఉన్న కుట్టునాడు తిరుప్పులియూర్ ఈ దివ్యదేశము యొక్క సౌందర్యమును గూర్చియే నాయిక రాత్రింబగళ్ళు నిరంతరము కీర్తిస్తూ ఉన్నది. నాలుగు. తిరుప్పులయూర్ క్షేత్రం ఫల సంపదలతో నిండిన తోటలు, చెరకు తోటలు, చక్కని క్షేత్రములను కలిగి ఉంది. దానిలో ఏరులు సమృద్ధిగా ఉండడం చేత అనేకములైన కొలనులు అక్కడ వేంచేసి ఉండు స్వామి తన గుణములను ప్రకాశించునట్లు ముల్లోకములను రక్షించుటకై వానిని ప్రణయకాలమున తన ఉదరములోని పెట్టుకునేటువంటి వాడు. అతని తిరునామములను ఆభరణములను అలంకరించుకుని ఉన్న ఈ నాయిక మిక్కిలి వ్యాహో వ్యామోహముతో పలుకుతూ ఉంది. అతని పేరుని తప్ప వేరే విషయము ఈమె తలవడం లేదు. ఐదు. ఈమె స్థితిని గమనించినంత మాత్రముననే ఈమె తిరుప్పులయూరులోని స్వామి పట్ల అత్యంతము ప్రావణ్యము కలిగి ఉన్నట్లు అతని కృపకు పాత్రురాలైనట్టు తెలుస్తోంది. ఈమె దాల్చియున్న వస్త్రము, ఆభరణముల శోభ అనర్ అనిర్వచనీయం, అపూర్వము. ఈమె శరీరమున ప్రకాశించు నూతనమైన కాంతిని గమనించండి. ఇవి అన్నీయు ఈమెకి స్వభావ సిద్ధములని మనము నమ్మగలమా? వీనన్నిటినీ ఈమె పొందుటకు తిరుప్పులియూరు స్వామి కృపయే కారణము. వాగులలో అంతటా తామర పువ్వులు పూచేటువంటి ఈ దివ్యక్షేత్రమున ముల్లోకములను రక్షించు ప్రభువులకు ఆ సర్వేశ్వరుడు వేంచేసి ఉన్నాడు. ఆ స్వామి కృపయందు ఈమె మునిగిపోయి ఉంది. ఆ స్వామి యొక్క ఔదార్యమందు నాయిక ఆకర్షితురాలగుటు గుర్తు స్పష్టముగా కనిపిస్తూ ఉన్నది. దీని చిహ్నమును మరచుటకు సాధ్యము కానట్లు ఎలా తెలిసేది అంటే ఆ స్వామి కృపచే ఆదేశమున వృద్ధి చెందు పోక చెట్లు అందమైన పండ్ల వలె ఈమె అధరము ఎర్రగా ప్రకాశిస్తోంది అంటూ ఆరవ పాసురం. ఏడవ పాసురంలో తిరుప్పులయూరులో మృదువైన ఆకులను పచ్చని రంగును కలిగిన తమలపాకుల తీగలు అధరముతో నవనవలాడు మూలమును కలిగిన పోక చెట్లను చుట్టుకొని ఉన్నది. అతడికి సమీపంలో గల అరటి చెట్లు లేలేత ఆకులను కలిగినాయి. ఆ తీగలకు పోక చెట్లకు చెందు పోక పోకకుండునట్లు నీడను ఇచ్చునట్లును చుట్టూను వ్యాపించి ఉన్నాయి. ఈ అరటి చెట్లకు చుట్టూను కొబ్బరి చెట్లు వ్యాపించి ఉన్నాయి. వీనిపై నుండి వీచు మలయ మారుతము సుగంధము కలిగినదై ఉన్నది. ఇట్టి గొప్పతనముతో నిండిన తిరుప్పులయూర్ దివ్యదేశమున నిలిచి ఉన్న గొప్ప ప్రణయత్వ సంపద కలిగిన శ్రీకృష్ణుని పాదములను ఈ నాయక ఆశ్రయించి ఉన్నది. ఎనిమిది. తల్లులారా, మొండి పట్టుదలను భవ్యతను కలిగిన ఈ నాయక యొక్క స్వభావము మీకు నేనెట్లు చెప్పగలను? తిరుప్పులయూరులో సంస్కృత వేదములను ఇతిహాస పురాణములను తెలిసిన బ్రాహ్మణులు యాగము చేయుదురు. వారు చేయు యాగములలో సమర్పించిన నేతి వలన పైకి లేచిన పొగ దృఢమైన ఆకాశమును కూడా కప్పివేసింది. ఇట్టి దివ్యదేశమున నిలిచి ఉన్న స్వామి ఆదిశేషుని పడకగా కలిగిన సర్వేశ్వరుడు అతని నామములను తప్ప వేరేమీను ఈ కన్య పలకడం లేదు. తొమ్మిది. తిరుప్పులియూరులో దివ్యదేశమున బ్రాహ్మణులు సామవేదమును సస్వరముగా పఠిస్తూ ఉంటే ఆ ధ్వని సముద్ర ఘోష కంటే ఎక్కువగా వినిపిస్తుంది. మొసళ్లను కలిగిన లోతైన అక్కడి తటాకములలో తామరపూలు మంగళదీపముల వలె వికసిస్తున్నాయి. సారము నిండి నక్షత్రములతో కూడిన ఆ దివ్యదేశమున వెంచేసి ఉన్నవాడు చల్లని జలము వంటి రూపమును శీలమును కలిగిన శ్రీకృష్ణస్వామి ఈమె దివ్యదేశ వైభవమును ఇచట స్వామి గుణములను తప్ప వేరేమీ ఎప్పుడూ పలుకటలేదు. పది. ఈ నాయక తిరుప్పులియూరులో నిలిచి ఉన్న మాయప్పిరాన్ అని పేరు కలిగిన స్వామి కృపకు లక్ష్యమైంది అనుట సులభముగా తెలుస్తూ ఉంది. ఈమె శరీరము నుండి అందమైన చల్లని తులసి పరిమళము వీస్తోంది. కావున ఈమె తిరుప్పులియూరు స్వామి కృపను పొందినది అనుటకు వేరే గుర్తును చూపించక్కరలేదే. పర్వతముల వంటి ఉన్నతములైన మాణిక్యములను పొదిగిన సౌధాలతో నిండిన ఆ దివ్యదేశము దక్షిణ దిక్కున తిలకము వలె శోభగా ప్రకాశిస్తూ ఉంది. ఈమె ఇట్టి దివ్యదేశమున వెలసియున్న భగవానుని ఆశ్రయించి ఆ స్వామికి కృపకు పాత్రులు అయింది. ఫలశ్రుతి అంటూ చివరి పాసురం. ఎట్టి కొరతలేని ముల్లోకములకు ప్రభువు సర్వేశ్వరుడు ఒక్కడే. అతని దాసులకు దాసులు అగువారుకు దాసునిగా తమను భావించిన శఠగోపసూరి ద్రావిడ భాషలో వెయ్యి పాసురములతో భగవానుని కీర్తించారు. ఆ పాసుర సహస్రములో ఈ దశకమును నేర్వగలిగిన మా కలిగిన వారు లక్ష్మీనాథుని కైంకర్యమును చేయుటకు అర్హుతులగుదురు అన్ అని అంటూ ఇక ఉపసంహారం. ఇప్పటి వరకు చాలా సుదీర్ఘమైనటువంటి వ్యాసం అయింది. దానిలో ప్రణవములోని మధ్యమాక్షరమగు ఉకారం జీవాత్మ యొక్క అన్యత్వ భ్రాంతిని.
భట్టర్ వారు అష్టశ్లోకిలో ఉకారో అనన్యార్హం నియమయతి సంబంధమనయో అని మంత్రబ్రహ్మణి మధ్యమేన నమసా పుంసః స్వరూపం అంటారు. ఈ దశకంలో ప్రమేయము కూడా అదే అనుట పూర్వోక్తమే. చెలికత్తే నాయిక నాయకుల మధ్య అనురాగాన్ని పెంపొందించి నాయిక అనన్యార్హతను తెలియజేసింది. కాబట్టి ఆమె మధ్యస్థురాలని చెప్పచ్చు. ఇట్లా మధ్యవర్తిని అయి సఖి పలుకు మధ్యస్థ వచనముల ద్వారా ప్రణవంలోని మధ్యమాక్షరము యొక్క అష్టాక్షరిలోని మధ్యమ పదము యొక్క అర్థాన్ని ఆళ్వార్లు విశదీకరించడంలో ఈ దశకం చాలా విశిష్టమైందిగా మనం గమనించవచ్చు. ఈ దశకంలోని ఐదవ పాసురం పునై ఎళైక్కణ్ అణిమాలయ్యం పుదుక్కణిప్పుం అని నాలుగవ పాసురము ఇప్పునై అడియే అంటూ పరాంకుశనాయకి అనేక ఆభరణాలను వస్త్రములను దాల్చినట్లుగా ఆ ఆభరణముల వస్త్రముల అలంకారం వలన కలిగిన కాంతి అపూర్వమైనది, అనిర్వచనీయమైనది అని చెప్పబడుతూ ఉంటుంది. ఇక్కడ పరాంకుశనాయకి ధరించినట్లు చెప్పబడిన ఆభరణములు వస్త్రమును ఇవి సామాన్యమైనవి, లౌకికములైనవి కాదు, అవి ఆత్మాలంకారములు అని సూచిస్తుంది. యస్యాస్మి అను మొదలగు శృతులు తెలుపు జీవాత్మ యొక్క అనన్యార్హ శేషత్వము మొదలగు ఆత్మాలంకారములు అవి సూచిస్తాయి. ఆరుమాయన్ పేరన్ని పేచ్చిలళ్ పడ అవరణయ్యాన్ తన్నామమల్లాల్ తిరుపులియోర్ పుగళం మొదలగు సూక్తులు పరాంకుశనాయకి యొక్క స్వస్వాతంత్ర్య నివృత్తిని తెలియజేస్తున్నాయి. ప్రపన్న జనకూటస్థం ప్రపద్యే శ్రీ పరాంకుశం అని అంటూ చాలా పెద్ద గంభీరమైన విశేషాలతో కూడినటువంటి వ్యాసం. ఒక పండితులకి, ముఖ్యంగా సంప్రదాయంలో విశేషమైనటువంటి దివ్య అనుభూతి పొందేటువంటి వారికి ఈ వ్యాసం చాలా గొప్పగా ఉపకరిస్తుంది అని భావిస్తూ ఎంత చక్కటి వ్యాసాన్ని అందజేసినటువంటి శ్రీమాన్ రంగాచార్య స్వామికి అనేక దాసోహాలు సమర్పిస్తూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు. తర్వాత పదిహేనవ వ్యాసం తిరువిరత్నం మళ్ళీ గమనిద్దాం. జై శ్రీమన్నారాయణ.